రాజుగారు మన ప్రార్థన నడిపిస్తారు. క్లోచని ప్రార్థనలో రాజుగారు మన ప్రార్థన నడిపిస్తారు.
తండ్రి. హల్లెలూయా. సోస్తరు మహాపరిశుద్ధుడ యేసుక్రీస్తు దేవానాయన బంగారు పార్కు వందన స్తుతులు చెల్లిస్తుంది. పరిశుద్ధుడా, నీతిమంతుడా, నా దేవుడని యెహోవా యేసుక్రీస్తు నాయన నీ బంగారు పార్కు వందన స్తుతులు చెల్లిస్తుంది. ఇదిగో నైనా వాక్యం అతని ప్రభా లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో మాట్లాడిన దేవానికి వందనా తండ్రి. సర్వోన్నత స్థలంలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన వారికి భూమి మీదకు సమాధానం కలుగున ప్రభా నాయన మాట్లాడిన దేవానికి వందన స్తుతులు చెల్లిస్తుంది. ఇదిగో ప్రభా నాయన నీకు ఇష్టమైన ప్రతి బిడ్డకు ప్రభా శాంతిని సమాధానం నెమ్మది దయచేసి నాయన మా ద్వారా ప్రభా నాయన నీకు నిన్ను స్తుతించి గణపతి ఆరాధన చేసే భాగ్యం మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందన స్తుతులు చెల్లిస్తుంది. నీ దాసుడు ప్రభా నాయన వాక్యంలోకి వెళుతుండగా ఆయన నోటి బురుగును నువ్వు మాట్లాడి మా ఆత్మని కావచ్చిన ఆత్మీయాహారం మాకు అందించి మా జీవితాలు సరిచేసి నీ వాక్యానికి లోపరుచుకునండి. నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించి పతక అందరికి ఆ శక్తులను బంధించని దురాత్మ చీకటి శక్తులలో కాచేసి నాయన ఇక్కడున్న పతక బిడ్డతో మాతో మాట్లాడి మా జీవితాలు సరిచేసి నీ వాక్యానికి లోపరుచుకుని నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనిల్ కుమార్ గారు మన మధ్యలోకి వచ్చారు. వారు మధ్యాహ్న కాల వేళ మన మధ్యకు వచ్చారు కనుక మధ్యాహ్న కాల వారికి అవకాశం ఇవ్వలేదు. కనుక రాత్రి వేళ వారు వచ్చారు కనుక ఈ సమయంలో వారు కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందిస్తుండగా ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందాలని ప్రభువును తెలియజేస్తున్నాం. ఈ సమయాన్ని మన మధ్యలో అనిల్ కుమార్ గారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
ప్రభునందు ప్రియమైన దేవులారా, యవనస్తులకును పురుషులకును స్త్రీల సమాజపు వారికిని సంఘ పెద్దలకును సంఘ కాపరి గారికి ఈ అవకాశము నాకు ఇచ్చినందులకు హృదయపూర్వక వందనములు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ముందుగా ఒక చిన్న ప్రార్థన. ఘనుడా, నన్ను నిలవబెట్టుకున్నావు, నోటి బూరగా నన్ను వాడుకొని నీ నామ ఘనత కొరకే ఏ సంకల్పమైతే నీవు నా యందు ఉంచి ఈ పట్టణమునకు నన్ను నడిపించావో నీ చిత్తమును నెరవేర్చుకుని మహిమ పొందుకొనుమని నజరేయుడైన యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియమైన దేవుని వారలారా, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి వసించుచు ఆయన మాత్రమే మహిమ పొందుకొనుచున్న ఆ ఘనుడైన దేవుని నామమున ఆయన సన్నిధిలోనికి చేరువచ్చిన మీ అందరకు నిత్య సమాధానము, ఆయన కృప, ఆయన తేజో మహిమ మీ మీద ఉదయించి మిమ్ములను ఆయన రాకడకు సిద్ధపరచునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఘనుడైనటువంటి దేవుడు దేవుని వాక్య గ్రంథములో లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనములో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఇక్కడ మనము ఒక మాట గమనించాలి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయనకిష్టులైన మనుషులకు ఇక్కడ దేవుని వాక్యం మనకు స్పష్టముగా తెలియజేస్తుంది, అందరికి సమాధానము కాదు. ఎవరైతే ఆయనకు ఇష్టలుగా ఉంటారో ఆయనకు ఇష్టులైన మనుషులకు మాత్రమే సమాధానము అని దేవుని వాక్యం మనకు స్పష్టముగా తెలియపరుస్తుంది. ఇంతకు ఎవరు ఆ దేవునికి ఇష్టులైన మనుషులు? దేవుని వాక్యం మనకు ఏమని సెలవిస్తుంది? ఎవరు ఆయనకి ఇష్టలు? ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఆయనకు ఇష్టడుగా ఉండాలంటే నీలో ఏమి ఉండాలి? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక 4 విషయములు చెప్పి సమయాన్ని సంఘ కాపరి గారికి అప్పగిస్తున్నాను. మొదటిగా, విశ్వాస సంబంధులే దేవునికి ఇష్టలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. చాలము. విశ్వాసము లేకుండగా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అంటే విశ్వాసము లేకుండగా నీవు దేవునికి ఇష్టుడుగా నీవు ఉండలేవు. నీవు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే నీవు దేవునికి ఇష్టుడుగా ఉంటావు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాగే నోవాహు కూడా అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడిన వాడై తన ఇంటి వారి కొరకు రక్షణ ఓడను సిద్ధపరచుకున్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టి రక్షణ ఓడను సిద్ధపరచుకున్నాడు. కాబట్టి నోవాహు దేవునికి ఇష్టుడుగా ఉన్నాడు.
ఈ దినమున నీవు దేవునికి ఇష్టడుగా ఉన్నావా? నీవు దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నావా? నీవు దేవునికి ఇష్టడుగా జీవిస్తున్నావా? నీవు దేవుని చిత్తమును నెరవేర్చేవాడిగా నీవు ఉంటున్నావా? దేవుని పట్ల నీ సంకల్పం, దేవుని సంకల్పం నీ పట్ల ఏమై ఉన్నదో ఏనాడైనా నీవు ఆలోచించావా? నీవు ఆలోచించావా? ఆయన సంకల్పం నీకు గుర్తు ఉందా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. విశ్వాస సంబంధులే దేవునికి ఇష్టలు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, అసాధ్యము. అబ్రహాము కూడా అండి, అబ్రహాము కూడా దేవుడు పిలిచాడు. ఆ పిలుపును బట్టి తను ఎక్కడికి వెళ్ళబోచున్నాడో తెలియక విశ్వాసమును బట్టి, దేవుడు చెప్పిన మాటను బట్టి ఆ అబ్రహాము గారు దేవుణ్ణి వెంబడించాడు, దేవునితో నడిచాడు. విశ్వాసులకు తండ్రిగా నేడు పిలువబడుచున్నాడు విశ్వాసమును బట్టి. అందుకే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది, విశ్వాస సంబంధులే దేవునికి ఇష్టులు. విశ్వాసము కలిగి నీవు ఉన్నట్లయితే దేవునికి నీవు ఇష్టడిగా ఉంటావు. నీ కుటుంబంలో సమాధానము, నెమ్మది ఉంటుంది. నీవు దేవునికి ఇష్టడిగా లేకపోతే నీ జీవితంలో గందరగోళమే, నీ జీవితంలో గందరగోళమే. నువ్వు ఏది చేసినను సమాధానము లేకుండా నీవు జీవించినట్లయితే నీ బ్రతుకు వ్యర్థమే. సమాధానము లేక, సమాధానం కొరకు ఎందరో కొన్ని వేల కోట్ల డబ్బును వెచ్చించారు, కానీ సమాధానం వారికి దొరకలేదు. నీకు సమాధానం కావాలి అంటే, నీకు సమాధానం దొరకాలంటే రా నా యేసు దగ్గరకు. నా యేసయ్య నీకు సమాధానము అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండవదిగా మనం చూసినట్లయితే వినయము గలవారు ఆయనకు ఇష్టులు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనము 3వ వచనం మనం చదువుకున్నట్లయితే, కుష్ఠరోగి వచ్చి ప్రభువుతో వినయముగా మాట్లాడాడు. ప్రభువా, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మురుక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే. ఇక్కడ చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే వినయభావం కలిగి ఉంటాం. అంటే చేతులు జోడించి వారిని వినయపూర్వకంగా అడుగుచున్నాం. అదే విధముగా ఇక్కడ కుష్ఠరోగి ప్రభు యొద్దకు వచ్చి, ఆనాటి కాలంలో కుష్ఠరోగులు ఊరికి బయట ఒక ప్రదేశంలో కుష్ఠరోగుల్ని ఉంచేవారు. వారిని ఊరి లోపల ఉండడానికి వారు వీలు లేదు.
అలాంటి కుష్ఠరోగి వచ్చి వినయముతో వచ్చి, ప్రభువా, నజరేయుడైన యేసు, దేవుని కుమారుడా, సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నీకు ఇష్టమైతే నేను ఈ పక్షవాతం కలిగిన రోగంతో బాధపడుచున్నానయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అని ఆయన కుష్ఠరోగి వచ్చి ప్రభువుని అడిగితే ఆయన అన్నాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడము కమ్ము అన్నాడు ప్రభువు. నా ప్రియమైన సహోదరులారా, ఈనాడు ప్రభు సన్నిధిలో చేరి వచ్చిన వారలారా, నీవు ఆయన సన్నిధిలో వినయముగా వినయముగా నడుచుకొనుచున్నావా? నీవు ఆ దేవుని సన్నిధిలో నీవు వినయముగా ప్రవర్తించుచున్నావా? ఒకసారి ఆలోచించు, ఆలోచించు. నీవు వినయం కలిగి ఉంటేనే నీ కుటుంబంలో సమాధానం. నీవు ఎవరైనా కావచ్చు, నీవు ఏ స్థితిలోనైనా ఉండవచ్చు, నా ప్రభువు నిన్ను ప్రేమించుచున్నాడు, నా దేవుడు నిన్ను పిలుచుచున్నాడు. ఆయన మధ్య ఆకాశములోనికి, ఘనుడైన దేవుడు మధ్య ఆకాశములోనికి అతి త్వరలో రాబోచున్నాడు. ఆ ఘనుడైన దేవుణ్ణి నువ్వు కలుసుకోవాలి అంటే ప్రభువు సన్నిధిలో నువ్వు గడపాలి, ప్రభువు సన్నిధిలో నువ్వు నిలవబడాలి, ప్రభువు కొరకు నీవు నిలవబడాలి. నీవు ప్రభు లేకుండగా, నీవు పరిశుద్ధత లేకుండగా, ప్రభు సన్నిధి నీతో లేకుండగా నీవు పరలోక రాజ్యానికి నేను చేరతాను అంటే అది అసంభవం. నీవు హృదయం శుద్ధిగా ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి చేర్చుకోగలవు, పరలోక రాజ్యాన్ని నువ్వు సంపాదించుకొనగలవు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వినయం గలవారు దేవునికి ఇష్టులు. మూడవదిగా మనం చూచినట్లయితే యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టము. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనం మనం చూచినట్లయితే, సామెతలు 11:20 వచనం, సామెతలు 11:20, మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు. మూర్ఖులు ఇష్టమచ్చినట్లు మాట్లాడతారు, మూర్ఖులు ఇష్టమచ్చినట్లు మాట్లాడతారు. నాదే కరెక్ట్, నాదే కరెక్ట్, నేను చెప్పిందే నిజం, నేను చెప్పేదే సత్యం అని మూర్ఖులు తమకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. కానీ యథార్థంగా ప్రవర్తించు వారు మాత్రం సత్యమును అనుసరించి మాట్లాడతారు, సత్యమే పలుకుతారు వారు యథార్థవంతులు. నా ప్రియమైన సహోదరులారా, నువ్వు యథార్థముగా ప్రవర్తించినట్లయితే నువ్వు ఆయనకు ఇష్టుడవే, నీకు సమాధానం.
నీవు యథార్థముగా ప్రవర్తించినట్లయితే నీవు ఆయనకు ఇష్టురాలవే. నిశ్చయముగా నా దేవుడు నీ కుటుంబానికి సమాధానం అనుగ్రహించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నా తండ్రి ప్రభు ఆయన ఘనుడు కాబట్టి ఆయన సన్నిధిలో చేరి వచ్చిన వారలారా, నా ప్రభువు మీ కుటుంబాలకు సమాధానమును అనుగ్రహించుటకు ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. నీవు సిద్ధముగా ఉన్నావా? గమనించుకో, గమనించుకో, గమనించుకో. ప్రియమైన దేవుని వారలారా, మనము ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే ఆయన కొరకు మనం బ్రతకాలి, ఆయన వాక్యమును మనం ధ్యానించాలి, ఆయన సన్నిధిలో మనం ఆయన కొరకు మొరపెట్టాలి. నాదా, సుమెయోను ప్రవక్త అన్నాడు, సుమెయోను ప్రవక్త అన్నాడు, నాదా నీ మాట చొప్పున నీ దాసునికి, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన తరువాత యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన ఎత్తుకొని ఆయనతో ఉన్నంత వరకు సుమెయోను ప్రవక్త మరణమును రుచి చూడడని దేవుని వాక్యమందు వ్రాయబడి ఉన్నది. ఆ మాటను బట్టే సుమెయోను ప్రవక్త అన్నాడు, నాదా. చూడండి ఎంత వినయం. సుమెయోను ప్రవక్త ఆ విధముగా అన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని మనం ప్రతిదినము అనుదినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. అందుకే దేవుని వాక్యంలో ఉన్నది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్నయైనది, మేలిమి బంగారు కన్న మిన్నయైనది, రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. హల్లెలూయా. చివరిగా మనం చూసినట్లయితే ఆ దేవునికి కుమారునిగా, దేవుని కుమారునికి దాసులుగా ఉన్నవారు ఆయనకు ఇష్టలు. రోమాపత్రిక 14వ అధ్యాయము 18వ వచనము. ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉన్నాడు. చూడండి నా ప్రియమైన సహోదరులారా, దేవుని కుమారునికి, దేవుని కుమారుడనగా యేసుక్రీస్తు ప్రభుల వారికి నీవు దాసుడుగా దాసురాలిగా ఉన్నావా? నా ప్రభువు నిన్ను అడగమన్నది ఒకటే, నా కుమార్తె, నా కుమారుడా, నీవు దేవునికి దాసునిగా దాసురాలిగా ఉన్నావా? నువ్వు యథార్థముగా ప్రవర్తించి ఉండవచ్చు, సత్యమును అనుసరించి నడుచుకొని ఉండవచ్చు, దేవుని యందలి భయము కలిగి ఉండవచ్చు. నీవు దేవుని కుమారునికి దాసునిగా ఉన్నావా? నీవు బైబిల్ గ్రంథమంతటిని 66 పుస్తకాలని 4 సార్లు 5 సార్లు తిరిగేసి తిరిగేసి చదివి ఉండవచ్చు. నీలో దేవుని వాక్యము ప్రతీది ప్రతీది నీవు నెమరు వేసుకునే జ్ఞానము, ఆలోచన నీలో ఉండవచ్చు. కానీ దేవుని ప్రేమ, దేవునికి దాసుడిగా నీవు ఉండకపోతే నీ జీవితం వ్యర్థమే. నీవు ఆయనకు దాసుడిగా ఉన్నావా? నీవు ఆయనకు దాసుడిగా ఉన్నట్లయితే నా ప్రభువు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. ఆ సమాధానము నీకు రావాలి అంటే, నీ కుటుంబము ఆ సమాధానముతో అనుభవించాలి అంటే నీవు క్రీస్తునకు దాసుడుగా ఉండాలి. నువ్వు దాసుడిగా ఉన్నావా, దాసురాలుగా ఉన్నావా? ఆలోచించుకో, ఆలోచించుకో. ఇది దినములు చివరి దినములు. నా ప్రభు మధ్య ఆకాశములోనికి రాబోచున్నాడు, మధ్య ఆకాశములోనికి రాబోచున్నాడు. అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనములో, గలిలయ మనుషులారా, మీరు చూచుచున్న ఈ యేసు ఏ విధముగా అయితే పరలోకములకు ఎక్కిపోయినో అదే విధముగా మధ్య ఆకాశములోనికి మరలా అతి త్వరలో రాబోచున్నాడు.
నీవు దేవునికి దాసుడిగా ఉన్నావా? నీ కుటుంబంలో శాంతి లేకపోవడానికి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండడానికి, పిల్లల మధ్య సంయోధ్య కుదరలేకపోవడానికి కారణం ఏమిటి అంటే నీవు దేవునికి దాసుడిగా దాసురాలిగా లేవు కాబట్టే నీ కుటుంబంలో సమాధానం లేదు. నీ కుటుంబంలో సమాధానం కావాలంటే రా నా ప్రభువు దగ్గరికి. ఆయన నిన్ను పిలుచుచున్నాడు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, నువ్వు రా, నీవు రా. నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఆయన పిలుచుచున్నాడు, ఆయన పిలుచుచున్నాడు. నీవు ఆయన దాసత్వములోనికి రావాలి, నీవు ఆయన కాడి కిందికి రావాలి. ఆయన రాబోచున్నాడు, మధ్య ఆకాశంలోనికి రాబోచున్నాడు. ఆ ఘనుడైన దేవుడు తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి కొరకు ఆయన యెహోవా దూత కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఆయన వాక్యముతో నువ్వు నింపబడాలి. ఆయన వాక్యముతో నీవు అంటుకట్టబడాలి. ఆయన సన్నిధిలో నీవు నింపబడాలి. ప్రార్థన అనే పంజరములో నీవు బందీగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన పంజరములో బందీగా ఉంటావో, నా ప్రభువు మధ్య ఆకాశంలోనికి రాబోవునప్పుడు ఆ ప్రార్థన పంజరంలో నుండి నువ్వు విడుదల పొంది నేరుగా క్రీస్తుతో ఆయన కొరకు ఆయనతో కలుసుకుంటావు. నా ప్రియమైన సహోదరి సహోదరు, గమనించండి, గమనించండి. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను ప్రభువు ఆకాశము నుండి దిగి వచ్చును. నిజమిది. ప్రభువు వస్తున్నాడు, ప్రభువు వస్తున్నాడు. ఆయన రాకడ సిద్ధముగా ఉన్నది. చూడటం లేదా మీరు? మీకు గుర్తులు కనబడటం లేదా? సమాజంలో కానీ సంఘములో కానీ ప్రపంచ దేశాలలో యుద్ధములు యుద్ధములు యుద్ధాలు చేయాలని రాజు కొనుచున్నారు. యుద్ధములు చేయాలని వారు పూనుకొని ఉన్నారు. కారణం, ఆయన రాకడ సమీపముగా ఉన్నది. ఆయన రాకడ సమీపముగా ఉన్నది. అనేకుల ప్రేమ చల్లారిపోవును. ఇప్పుడు భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు, అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు. కారణం ఏమిటంటే మనము యుగాంతమందు ఉన్నాం, యుగాంతమందు ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మీతో మాట్లాడుచున్నది, నాతో మాట్లాడుచున్నది. మీరు నిశ్చయముగా క్రీస్తునకు దాసునైనట్టయితే, మీరు ఆయనకు ఇష్టలైతే ఆయన సమాధానము మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపరికి, సంఘమునకు నా హృదయపూర్వక వందనములు చెల్లిస్తాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రార్థన మన మధ్యలో ఉన్న ప్రమీలమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వగణుడ అనేన నీకే వందనములు, స్తుతులు, ఘనత, మహిమ, ప్రభావములు తండ్రి యేసయ్య. నీ దాసుడు వాక్యం చెప్తున్నాగా తండ్రి ప్రభ, మా హృదయాల్లో నీటి ఫలింపజేసి ఆశ్రయించి బలపరిచి గొప్ప దేవ. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభ. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, నీ పాదాలకు నమస్కారం తండ్రి ప్రభ. మహిమ, ఘనత, ప్రభావములు తండ్రి నజరేయునామములో యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి.